Welcome to Icon India. మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి ఎవ్రీ అప్డేట్ పైన మీకు current affairs M C Qs question answers with ఎక్స్ప్లెనేషన్స్తో ఒక బుక్ని తీసుకురావడం జరుగుతుంది. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ ఇందులో కవర్ అవుతుంది. సో మీరు రాయబోయేటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి DSC కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, గ్రూప్స్, అలాగే స్టాఫ్ సెలక్షన్ కమిషన్, ఎనీ ఎగ్జామ్కి యూజ్ అయ్యేలాగా ఈ కరెంట్ అఫైర్స్ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. ఇందులో జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, రక్షణ, అలాగే ఆర్థిక, క్రీడలు, పాలన, ఇలా అన్ని అంశాలను కూడా కవర్ చేస్తూ ఈ బుక్ని మీ ముందుకు తీసుకురాబోతా ఉన్నాం. ఈ బుక్కి సంబంధించి మీరు బుక్ కాపీస్ కావాలి అనుకున్నా, బుక్కి సంబంధించిన సమాచారం కావాలనుకున్నా ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని లేదు అని అంటే కింద ఉన్న నెంబర్కి కూడా మీరు వాట్సాప్ లేదా కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. సో ఇక మనం క్వశ్చన్స్ని డిస్కస్ చేస్తూ ఉన్నాం. బుక్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నామో ఆ క్వశ్చన్స్ని ఇక్కడ మీకు మోడల్ క్వశ్చన్స్గా చూపించడం జరుగుతూ ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరికి సంబంధించినటువంటి తెలంగాణ అప్డేట్స్ పైన మనం ఈ క్వశ్చన్స్ని డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్గా మనం క్వశ్చన్స్ని డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం లెవెన్త్ క్వశ్చన్ని ఒకసారి చూద్దాం. ప్రీవియస్గా ఫిబ్రవరికి సంబంధించి జనవరికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వీడియోస్ మీకు ICON INDIA ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి, చూడొచ్చు. సో ఒకసారి లెవెన్త్ క్వశ్చన్ ఫిబ్రవరికి సంబంధించి తీసుకున్న క్వశ్చన్ని చూడండి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎంతమంది ఓటర్లు నమోదయ్యారు? ఇది ఫిబ్రవరి వరకు ఉన్నటువంటి అప్డేట్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెల్లడించిన వివరాల ప్రకారం మనం ఇక్కడ క్వశ్చన్ని ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఆప్షన్ ఏ. ఆప్షన్ బి మూడు కోట్ల ముప్పై లక్షల ముప్పై ఏడు వేల నూట పదమూడు మంది. ఆప్షన్ సి మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఒక వేల మూడు వందల ముప్పై మూడు మంది. ఆప్షన్ డి మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల మంది. ఎంతమంది ఓటర్లు ఫిబ్రవరి వరకు తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యారు అని చెప్పేసి ఇక్కడ మనం క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. ఫిబ్రవరి వరకు ఉన్నటువంటి అప్డేట్ ఎప్పటి వరకు అని అంటున్నాం, ఫెబ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఉన్నటువంటి గణాంకాల ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారు అని అంటే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఏడు వందల తొంభై ఎనిమిది మంది కాదు, అలాగే మూడు లక్షల ముప్పై నాలుగు వేల డెబ్బై ఒక్క వేల మూడు వందల ముప్పై మూడు మంది కూడా కాదు, మూడు లక్షల ఇరవై నాలుగు వేల నలభై రెండు వేల రెండు వందల మంది కాదు. మరి ఎంతనయా అని అంటే మూడు కోట్ల ముప్పై లక్షల ముప్పై ఏడు వేల నూట పదమూడు మంది ఓటర్లు తెలంగాణలో నమోదయ్యారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది.
సో ఇలా ఈ మొత్తం ఓటర్లకి సంబంధించినటువంటి అంశం ఇటీవల మనకి అసెంబ్లీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో, అలాగే లోక్సభకి పార్లమెంట్కి జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. మనం తెలంగాణ రాష్ట్రం నుంచి ఎగ్జామ్స్ రాసినప్పుడు ఇంకా ఇంకా ఇంపార్టెంట్. సో అలా మొత్తం ఓటర్లు ఫిబ్రవరి వరకు మూడు కోట్ల ముప్పై లక్షల ముప్పై ఏడు వేల నూట పదమూడు మంది ఉన్నారు అనేటువంటి అంశాన్ని ఆప్షన్ బిని ఇక్కడ సరైనటువంటి ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. ఇలా మీరు ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ని అప్డేట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. క్రింది ప్రకటనలను పరిగణించండి. స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్. ఇంతకుముందు మనం డిస్కస్ చేసింది డైరెక్ట్ క్వశ్చన్. సో ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the questions ఎగ్జామ్స్లో ఇలానే వస్తూ ఉన్నాయి. అగైన్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రిలేటెడ్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లకి సంబంధించిన అంశాన్ని మరింత వివరణాత్మకంగా అందించేందుకోసం ఈ క్వశ్చన్ని తీసుకురావడం జరిగినది. సో మన బుక్లో క్వశ్చన్స్ ఇలా ఉంటాయి, అలా ఉంటాయి, ఇంకొన్ని విధాలుగా కూడా ఉంటాయి, అవన్నీ చెప్తాను. సో ఇప్పుడు స్టేట్మెంట్ నెంబర్ వన్ వచ్చి అసెంబ్లీ ఎన్నికల నాటితో పోలిస్తే, సో అసెంబ్లీ ఎన్నికల నాటితో పోలిస్తే ఓటర్ల సంఖ్య నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల మందికి పెరిగినది అని చెప్పేసి అన్నాం. అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి మనకు అని అంటే అసెంబ్లీ ఎన్నికలు వచ్చి మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగినాయి. అప్పటి నుంచి పోల్చి చూస్తే ఎప్పటి వరకు ఫిబ్రవరి వరకు ఉన్నటువంటి డేటాను తీసుకోవడం జరిగింది. సో అప్పటి వరకు ఎంత పెరిగినవి అని అంటున్నాం, నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షలు పెరిగినాయి. పెరిగినవా లేదా అనేది ఒకసారి మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. రాష్ట్రంలో పురుషుల కన్నా మహిళలు ఒక లక్ష నూట పన్నెండు మంది అదనంగా ఓటర్లుగా నమోదయ్యారు అని అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, ఈ తుది జాబితాలో ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు మంది దివ్యాంగులు ఉన్నారు, డిజేబిలిటీ ఉన్నటువంటి పర్సన్స్ ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ త్రీ స్టేట్మెంట్స్లో సరైనవి గుర్తించండి అని చెప్పేసి మళ్ళీ ఇచ్చినాం. వన్ టూనా లేదా టూ త్రీనా వన్ త్రీనా వన్ టూ త్రీనా అనేది ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఈ క్వశ్చన్ని మనం ఎలాబరేట్గా డిస్కస్ చేస్తే అసెంబ్లీ ఎన్నికల నాటితో పోలిస్తే ఓటర్ల సంఖ్య తెలంగాణలో ఫిబ్రవరి కల్లా నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షలు పెరిగినటువంటి మాట వాస్తవం. కాబట్టి ఈ స్టేట్మెంట్ ఏమవుతుంది అని అంటే సరైనటువంటి స్టేట్మెంట్. ఇక నెక్స్ట్ రెండవ స్టేట్మెంట్ చూడండి. రాష్ట్రంలో పురుషుల ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారా, స్త్రీలకి సంబంధించిన ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారా అని అంటే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ స్త్రీలే ఎక్కువగా ఓటర్లుగా నమోదయ్యారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో రాష్ట్రంలో పురుషుల కన్నా మహిళల ఓటర్లు మహిళా ఓటర్లు ఒక లక్ష నూట పన్నెండు మంది ఉన్నారు అనేది సరైనటువంటి స్టేట్మెంట్ అండి. ఇక నెక్స్ట్ తుది జాబితాలో దివ్యాంగులు కూడా ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు మంది ఉన్నారు అనేది రైట్ స్టేట్మెంట్. సో ఇలా త్రీ స్టేట్మెంట్స్ రైట్ కాబట్టి option D is the right answer అని చెప్పేసి గుర్తుంచుకోండి. మూడు కోట్ల ముప్పై లక్షల ముప్పై ఏడు వేల నూట పదమూడు మంది ఓటర్లను గురించి ఏదైతే డిస్కస్ చేశామో అందులో ఇంకా ఇన్డెప్త్గా వెళ్ళినప్పుడు ఈ అంశాలన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. ఓకేనా? అసెంబ్లీ ఎన్నికల నుంచి లోక్సభ ఎన్నికల మధ్యన ఓటర్లు పెరిగారు.
రాష్ట్రంలో పురుషుల కంటే స్త్రీల ఓట్ల సంఖ్యనే ఎక్కువ. దివ్యాంగులకి సంబంధించి ఇంతమంది రిజిస్టర్ అయ్యారు, ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు మంది అనేవి ఇవన్నీ సరైన స్టేట్మెంట్స్ కాబట్టి ఆన్సర్ వచ్చి డి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూద్దాం. రాష్ట్రంలో ఏర్పాటు చేయబడే ఫార్మా విలేజ్ క్లస్టర్ విస్తీర్ణం ఎంత అని అన్నారు. సో రాష్ట్రంలో ఫార్మాకి సంబంధించినటువంటి ఒక క్లస్టర్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో దీనికి సంబంధించిన విస్తీర్ణం ఎంత అని అన్నారు. ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల మధ్యన, వెయ్యి నుంచి మూడు వేల ఎకరాల మధ్యన, మూడు వేల నుంచి ఐదు వేల ఎకరాల మధ్యన, ఐదు వేల నుంచి ఏడు వేల ఎకరాల మధ్యన అనేటువంటి స్టేట్మెంట్స్ని ఇచ్చినాం. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జనావాసాలకి దూరంగా ఫార్మా సిటీస్ని ఏర్పాటు చేయాలి అనేటువంటి నిబంధనల ప్రకారం ఫార్మాసిటీ ఏర్పాటు అవుతుంది. సో దీనికి సంబంధించి ఎన్ని ఎకరాలను కేటాయిస్తున్నారు, ఈ విలేజ్ క్లస్టర్లకి సంబంధించిన విస్తీర్ణం ఎంత అని అంటే వెయ్యి నుంచి మూడు వేల ఎకరాలు అనేది ఇక్కడ సరైనటువంటి answer. Answer B is the right answer అని చెప్పేసి మనం గుర్తించాల్సి గుర్తించాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ ఫార్మా క్లస్టర్స్ వలన, ఫార్మా కంపెనీల వలన ఉపాధి లభిస్తుంది. అలాగే జనావాసాలకు దూరంగా ఉంటేనే ఈ ఫార్మా కంపెనీల నుంచి వచ్చేటువంటి నష్టాన్ని జనావాసాలు తట్టుకోగలుగుతవి. అలాంటి జోన్లను గుర్తించి వీటిని ఏర్పాటు చేయాలి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. సో ఇలా ఈ క్వశ్చన్కి రైట్ ఆన్సర్ వచ్చి బి, వెయ్యి నుంచి మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో ఫార్మాస్కి సంబంధించినటువంటి విలేజ్ క్లస్టర్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ క్వశ్చన్, మళ్ళీ డైరెక్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో ఎన్ని ఐటీఐలని, వేటిని అని అంటున్నాం, ఐటీఐలను అత్యాధునిక సాంకేతిక శిక్షణ కేంద్రాలుగా మార్చేందుకు ఎంత మొత్తం ఖర్చు చేయనున్నారు? రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఐటీఐలు ఏవైతే ఉన్నాయో ఈ ఐటీఐలను అత్యాధునికంగా మార్చాల్సిన అవసరం ఉంది. ఎందుకు అని అంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇస్తే ఉపాధి లభించడం, మెరుగైనటువంటి ఉద్యోగులను అందించడం అనేది జరుగుతుంది కాబట్టి సో ఇలా అత్యాధునికంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఐటీఐలను మార్చబోతా ఉన్నారు. దీనికోసం ప్రభుత్వం ఒక బడ్జెట్ పెట్టింది. ఆ బడ్జెట్ ఎంత అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడిగినాం. వెయ్యి కోట్ల, పదిహేను వందల కోట్ల, రెండు వేల కోట్ల, రెండు వేల ఐదు వందల కోట్ల అని చెప్పేసి క్వశ్చన్ అడిగితే ఈ క్వశ్చన్కి వెయ్యి కోట్లు అనేవి కాదు, పదిహేను వందల కోట్లు కాదు, రెండు వేల ఐదు వందల కోట్లు కాదు, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్లతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఐటీఐలను అత్యాధునికమైనటువంటి సెంటర్లుగా మార్చేందుకు ప్రణాళికలను సిద్ధం చేసింది. రానున్నటువంటి టెక్నాలజీలని అందిపుచ్చుకుని వీటి ద్వారా మెరుగైనటువంటి విద్యార్థులను బయటికి పంపించాలి అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దీనికోసమే ఈ రెండు వేల కోట్లను బడ్జెట్గా పెట్టి వీటిని డెవలప్ చేయబోతున్నారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి.
రైట్, నెక్స్ట్ అసర్షన్ రీజన్కి సంబంధించిన క్వశ్చన్స్. ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీరు రాయబోయే రాయబోయేటువంటి ఎగ్జామ్స్లో మీకు ప్రత్యక్షం అవుతాయి. సో క్వశ్చన్ని ప్రాపర్గా అర్థం చేసుకొని మనం ఆన్సర్ చేయగలిగితే మంచి స్కోరింగ్కి అవకాశం ఉంది. ఒకసారి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ కార్మికుల ఆర్టీసీ కార్మికుల గురించి తీసుకోవడం జరిగింది. ఆర్టీసీ కార్మికులు తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించారు, ఇది అసర్షన్. దీనికి రీజన్ సకల జనుల సమ్మెలో రవాణాను స్తంభింపజేసి రాష్ట్ర సాధన పోరాటానికి సహకరించారు అనేటువంటి క్వశ్చన్ని తీసుకున్నాం. సో ఈ క్వశ్చన్కి సంబంధించి అసర్షన్ సరైనదా అని అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆర్టీసీ కార్మికులు కీలక పాత్ర పోషించినటువంటి మాట వాస్తవమే, కాబట్టి అసర్షన్ సరైనది అని అంటున్నాం. ఇక రీజన్ మరి వీరు సకల జనుల సమ్మెలో పాల్గొన్నారా, రవాణా వ్యవస్థను స్తంభింపజేశారని అంటే రీజన్ కూడా సరైనదే. So option A is the right answer అని గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే రీజన్ అసర్షన్ను సరైనదిగా వివరిస్తుంది. మనం ఇక్కడ చెప్పినటువంటి రీజన్ ఇక్కడ తీసుకునేటువంటి అసర్షన్ని బలం చేకూరుస్తూ ఉంది, ఇది నిజమని నిరూపిస్తుంది. కాబట్టి option A is the right answer. ఇక బిసిడి బిసిడి కాదు. ఓకే, సో ఇలా ఈ క్వశ్చన్స్ని మీరు అప్డేట్ చేసుకోండి ఫిబ్రవరికి సంబంధించిన ట్వంటీ ట్వంటీ ఫోర్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి. సో మనం ఐకాన్ ఇండియా నుంచి కరెంట్ అఫైర్స్ కోసం ఒక పుస్తకంని తీసుకొస్తా ఉన్నాం. పుస్తకం మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, అలాగే ICON INDIA app ద్వారా కూడా పొందవచ్చు. దీనికోసం మీకు ఏ క్వైరీస్ ఉన్నా కాల్ చేయండి. అలాగే పుస్తకం గురించి వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.